నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. చాలా అరుదుగా పూసే బ్రహ్మ కమలాలను పోలి ఉన్న నైట్ బ్లూమింగ్ ఫ్లవర్స్ అన్నమాట. కానీ వీటిని మనం అందరం కూడా బ్రహ్మ కమలాలనే పిలుస్తున్నాం. మన ప్రాంతాల్లో ఈజీగా పెరుగుతాయండి. ఇది నేను గత 12 ఏళ్ళ నుంచి నేను పెంచుకుంటున్నాను. దీనికి ఆకు ద్వారా మనం మొక్కని పెంచుకోవచ్చు. మనం ఎక్కడి నుంచైనా ఒక మొక్క ఆకు తీసుకొచ్చి ఆకుని మధ్యకి కట్ చేసుకుని ఇలా ఎరువు, మట్టి, ఇసుక కలిపిన మట్టిలో నాటుకోవాలి. ఒక ఆకుని 3 భాగాలుగా కట్ చేసుకుని నాటుకుంటే ఒక 2-3 వీక్స్ తర్వాత మొలుస్తుంది. 6 మంత్స్కి అలా ఎదుగుతుంది అనమాట. నాకు ఇది 2 సంవత్సరాల మొక్క అండి. ఇది చూసారా, ఆకులు ఇలా మొత్తం కాండలా వచ్చింది. ఆకు చివరి నుంచి మొగ్గ వస్తుంది. ఇదిగో చూసారా, ఆకు చివరి నుంచి మొగ్గ వస్తుంది. ఈ మొగ్గ మనకు పువ్వు పూయటానికి కనీసం ఒక 1 మంత్ బిఫోర్ నుంచి స్టార్ట్ అవుతుంది. చిన్న మొగ్గ రూపంలో అలా వచ్చి 1 మంత్కి కరెక్ట్గా పౌర్ణమికి కానీ అమావాస్యకి కానీ పువ్వులు వస్తాయి అన్నమాట. నేను ఇలా ఒకే కుండీలో 4-5 ఆకులు నాటిన మొక్కలండి ఇవి. ఒకే మొక్క పెంచుకుంటే 1-2 పువ్వులే వస్తాయి. ఒకే కుండీలో 5-6 కొమ్మలు నాటుకున్నాం అనుకోండి, ఎక్కువ పువ్వులు మనకి చెట్టు నిండా పూస్తాయి. ఇది జూన్ సమ్మర్ ఎండింగ్ నుంచి స్టార్ట్ అయ్యి దసరా వరకు కూడా పువ్వులు వస్తాయి అన్నమాట. ఒక్కొక్కసారి ఎక్కువ పూస్తాయి, ఒక్కొక్కసారి 1-2 పూసి ఊరుకుంటాయి. ఇది ఈవినింగ్ 4:30 to start అవుతుంది విడవటం. విరుస్తూ విరుస్తూ నైట్ 10కి 11కి పూర్తిగా ఓపెన్ అవుతుంది. వర్షం పడే టైంలో మాత్రం చాలా ఫాస్ట్గా ఓపెన్ అయిపోతాయి. వర్షం లేదు, కాస్త డ్రైగా ఎండగా ఉందనుకోండి, 9:30 10 వరకు విడవు అనమాట. చూసారా, మన ప్రాంతంలో కూడా బ్రహ్మకమలాలు పోస్తున్నాయని మనం సరదా పడతాం. ఇది నాకు 15 సంవత్సరాల నుంచి వేసిన మొక్క, 8 సంవత్సరాల నుంచి పువ్వులు వస్తున్నాయండి. ఎవ్రీ ఇయర్ మానకుండా వస్తాయి. కానీ దీనికి ఎక్కువ ఆవు పేడతో కలిపిన ఎరువు ఎక్కువ వేస్తే త్వరగా పువ్వులు వస్తాయి అన్నమాట. అలా అని పూర్తి ఎండలోనే కాదు, పూర్తి నీడలోనే కాదు, సెమీ షేడ్లో ఉండాలి మొక్క మట్టుకి. కాస్త ఎండ తగులుతూనే ఉండాలి. చూసారా, ఎవరైనా చిన్న ఆకు మనకి ఇప్పుడు నర్సరీస్లో కూడా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కాకపోతే అవి డే బ్లూమింగ్, ఇది నైట్. తీసుకొచ్చి వేసుకోండి. ఆకు నాటిన 2-3 ఇయర్స్ వరకు రాదండి. అదే మీరు మొక్క తీసుకొచ్చారనుకోండి, 6 మంత్స్ 1 ఇయర్లో పువ్వులు వస్తాయి. పువ్వులు కూడా నవంబర్ డిసెంబర్ వరకు కూడా రావు, జూన్ నుంచి అక్టోబర్ లోపు పూస్తాయి అన్నమాట.
నచ్చినాయండి బ్రహ్మకమలాలు? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, ఒక కామెంట్ కూడా పెట్టండి. కానీ ఇవి మనం ఇలా టచ్ చేస్తే ఎంత సాఫ్ట్గా ఉంటుందంటే ఆ రేఖ, ఆ పుప్పొడి లైట్ స్మెల్ చాలా బాగుంటుంది అన్నమాట. స్మెల్ మటుకి లోపల అంతా కూడా సాఫ్ట్గా ఉంటుంది పువ్వు, సున్నితంగా. ఇది కలువ తామర పువ్వులండి, మా గార్డెన్లో పూసినాయి 1 ఇయర్ బ్యాక్. ఇది కూడా తామర పువ్వు, ఈ బ్రహ్మకమలం పువ్వు ఒకే షేప్లో ఉన్నట్టు కనిపిస్తాయి అన్నమాట. బ్రహ్మకమలం మొక్కను మీరు పెంచుకుని మీ ఇంట్లో కూడా పూయించేసుకోండి.